కానీ ఒక మార్పు కోరుకుని జగన్ గారిని గెలిపించారు లాస్ట్ సారి. ఒకసారి చూసి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్నారు. ఒక ఛాన్స్ ఇచ్చాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్నవి కూడా పోగొట్టుకున్నాం కదా! లేని దానికి ఇంకేం ఆశపడతాము? మాకు కదా అనుభవించే వాళ్ళకే కదా తెలుస్తది. ఇక్కడ అడివారంలో జైలు ఏమో ఇక్కడ ఉంది, ముద్దాయిలు ఇక్కడ ఉన్నారు. నేనే నేరం చేశానని నన్ను జిల్లా మార్చి ఇంకో జిల్లాలో వేసేయడానికి.
అంటే మీకు ఇళ్ల స్థలాలు ఇవి కూడా ఇచ్చాము, ప్రతి మహిళని కూడా ఇంటికి యజమాని చేశామని జగన్ చెప్పారు.
అది.
అదేమన్నా సాధ్యపడిందా మీ విషయంలో?
<chuckles> ఇవన్నీని ప్రభుత్వం చెప్పటానికైతే నేను చెప్తానండి. చాలా పెద్ద మాటలు చెప్పడానికే ఎవరైనా పెద్ద పీఠాలు వేసుకున్న వాళ్ళు ఇంకా గొప్పగా చెప్తారు మైక్ ఇస్తే. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది మాకు కదా, అనుభవించే వాళ్ళకే కదా తెలుస్తది. ఇక్కడ ఏంటంటే పట్టా ఇచ్చారు. ముందు హామీ పత్రం అన్నారు. దానికి ఒక పెద్ద మీటింగ్ పెట్టి లక్షలాది మందిని కూర్చోబెట్టి ఇచ్చారు. తర్వాత అది అయిపోయింది. ఇది పట్టుకెళ్ళిన తర్వాత పట్టా అన్నారు. మళ్ళీ పట్టా అన్న తర్వాత రిజిస్ట్రేషన్ అన్నారు. ఇలా మూడు సార్లు తిప్పారు. రిజిస్ట్రేషన్‌కి మాత్రం ముప్పై ఐదు వేలు కట్టమన్నారండి. ముప్పై ఐదు వేలు కట్టే పరిస్థితిలో నేను లేను, నేను ఇవ్వలేను అని అంటే, అయితే మీరు ఏదైతే పట్టా తీసుకున్నారో దాన్ని తెచ్చి హ్యాండ్ ఓవర్ చేయండి అన్నారు. అలా ప్రభుత్వం తిరిగి తీసేసుకునేది అయితే అదెందుకు పథకాలు మాకు?
అంటే మీరు విశాఖపట్నం నగరంలో ఉన్నారు ఇవాళ. మీకు ఇక్కడ సొంత ఇంటి స్థలం విశాఖలో ఇచ్చినప్పుడు తీసుకోవచ్చు కదా ముప్పై ఐదు వేల రూపాయలు కట్టి.
ఎవరు చెప్పారు సార్? విశాఖపట్నం జిల్లాలో నేను నివాసితురాలిని, కానీ నాకు ఇచ్చింది కసింకోట సంపత్పురంలో ఇచ్చారు పట్టా. అక్కడ అడివారంలో జైలు ఏమో ఇక్కడ ఉంది, ముద్దాయిలు ఇక్కడ ఉన్నారు. నేనే నేరం చేశానని నన్ను జిల్లా మార్చి ఇంకో జిల్లాలో వేసేయడానికి చెప్పండి. ఆ విషయంలో అయితే నేను చాలా బాధాకరంగా ఫీల్ అవుతున్నా. ఇప్పుడు పిల్లల్ని పట్టుకొని నేను పిల్లల్ని పట్టుకొని నేను సింగిల్ పేరెంట్, నేను పని చేస్తే కానీ నా పిల్లలు బ్రతుకు తెరువు లేదు. అలాంటప్పుడు నా బతుకు తెరువు ఇక్కడ పెట్టుకొని నేను ఎక్కడికో నాకు ఇస్తే వలస వెళ్ళాలంటే నాకు ఉపాధి కూడా ఇమ్మనండి, నేను వెళ్ళిపోతాను, అంతే కదా.
ఈ విధంగా పూర్తి స్థాయిలో మీకు అన్యాయమే జరిగిందంటారు జగన్ ప్రభుత్వంలో.
జగన్ ప్రభుత్వంలో బాగా జరిగింది. ఇంతకుముందు మాకు కనీసం ఫీజులైనా రికవరీ అయ్యేవి, ఇప్పుడు ఫీజు కూడా కట్టుకోలేము కదా, ఆ పరిస్థితికి వచ్చాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకుముందు మాకు బీపీఎల్ ఉండేదండి. పిల్లలు చదువుకోవడానికి చిన్న రేషన్ కార్డు మీద మేము బీపీఎల్ తీసుకొని సెంట్రల్ స్కూల్లో జనరల్ సీటు మీద మేము చదువుకుంటున్నాము, మా పిల్లల్ని చదివిస్తున్నాము. వాడికి ఇంతకుముందు ఏదైతే ఫీజు లేకుండా చదువుకునేవాడో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీపీఎల్ రద్దు చేసుకుంటేనే మీకు అమ్మఒడి పడుతుంది అని చెప్పారండి. మాకు తెలియక మేము దాన్ని రద్దుపరుచుకునే విధంగా లెటర్ రాయించి తీసుకొని ఈరోజు మాకు ఆ బీపీఎల్ లేదు, అమ్మఒడి లేదు, రెండు విధాలుగా నష్టపోయాము.
మరి రెండు వేల ఇరవై నాలుగు ఇంకో రెండు నెలల ఎన్నికలు ఉన్నాయి, మరి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు ఈసారి?
సార్, ప్రతి ప్రభుత్వ అధికారులు ఒక మాట అంటున్నారు, ప్రజల్ని ఓటే నోటిస్తే వేసేస్తున్నారు, ఆ ప్రభుత్వం వచ్చి ఓటు ఓటు కొనుక్కుంటుంది, ఈ ప్రభుత్వం వచ్చి. తప్పు సార్. ఏంటంటే ఇప్పుడు వరకు మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు అని మేము చెప్తాము. వాళ్ళు అలాగ అలాగ మాలా నిజాయితీగా చెప్పమని, మేము డబ్బు ఇచ్చామని చెప్పమనండి, అది అవినీతే కదా. మరి అవినీతి పరులకు పదవులు ఎందుకు సార్?
అవినీతి పరులకి పదవులు తీసుకోకూడదు. ఎవరు మేము డబ్బు ఇవ్వము, మీరు ఓటు వేయండి అని చెప్పాలి ప్రచారం. కానీ మేము డబ్బు ఇస్తున్నారు, లా ప్రభుత్వం డబ్బు ఇస్తుంది అంటే ఒక సాక్ష్యాన్ని బట్టి ఒక కేసు కట్టేటప్పుడు అవినీతి జరుగుతుంది అన్నప్పుడు అది కూడా తప్పే కదా. కానీ ఈ ప్రభుత్వాలన్నీ వీళ్ళని వాళ్ళు ప్రశ్నించుకుంటున్నారు, వాళ్ళు వీళ్ళు ప్రశ్నించుకుంటున్నారు. ఇక్కడ ఎవరంటే అమాయకులు ప్రజలు. ప్రజలు ఓటు తీసుకో ఓటు వేసేటప్పుడు నోటు తీసుకోకుండా వేసినా కూడా వాళ్ళని అలాగే చూస్తున్నారు చిన్న చూపుగా. కానీ ఒక మార్పు కోరుకుని జగన్ గారిని గెలిపించారు లాస్ట్ సారి. ఆ మార్పు ఏంటి? ఈ ప్రభుత్వం వచ్చాకనే వేరే ఏమైనా మాలాంటి వాళ్ళని గుర్తిస్తారు అనుకున్నాం. ఈ ప్రభుత్వం వచ్చాక ఉన్న కూడా ఊడిపోయాయి.
హ్మ్.
అది మా మేము ఈ ప్రభుత్వంలో అనుభవిస్తున్నవి.
మరిప్పుడు ఎన్నికల బరిలో నిలిచింది జగన్మోహన్ రెడ్డి, ChandraBabu మనకు కనిపిస్తున్న ప్రత్యామ్నాయం. మరి ఈ ఇద్దరి నాయకుల్లో మీకెవరు మేలు అనిపిస్తున్నారో, ఎవరి వైపు నిలిచే అవకాశం ఈసారి ప్రజలు చూస్ చేసుకునే అవకాశం ఉందంటారు?
సార్, గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా వరకు అందుబాటులో ఏముండేవో అవి ప్రజలకు సఫలంగా కొంతవరకు ఫలితాన్ని ఇచ్చాయి. ఇప్పుడైతే ఎవ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్నవి కూడా పోగొట్టుకున్నాం కదా. లేని దానికి ఇంకేం ఆశపడతాము?
హ్మ్.
ఒకసారి చూసి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్నారు. ఒక ఛాన్స్ ఇచ్చాము. ఈరోజు మేము ఎక్కడ కూర్చోబెట్టారు మమ్మల్ని ఒక ఛాన్స్ ఇచ్చినందుకు చెప్పండి?
హ్మ్.
ఈరోజు ఫీజు కట్టుకోవాలి, ఈరోజు ఇల్లు లేదు, ఈరోజు అన్ని విధాలుగా లాస్లోనే ఉన్నాం. లాభం అంటే ఏమొచ్చింది?
హ్మ్.
మేము ఒక ఓటు విలువైంది అన్నారు. ఆ విలువను గుర్తించే వాళ్ళు అయితే మా మాకు విలువ ఇచ్చి మా పనులు చెయ్యాలి కదా. మరి ఆ విలువైన ఓటుని దుర్వినియోగం చేసింది మేము కాదు.
యెస్.
మేము ఎవరికి ఓటేసామో ఆ అధికారి దుర్వినియోగం చేశారు.
హ్మ్.
అది మీరు మీడియా ద్వారాగా బయటికి తీసుకెళ్తే బాగుంటుంది.